అనకాపల్లి జిల్లా ఎసురాయవరం కాడున్న సర్వసిద్ధి శివాలయానికి తాళం వేసిండు కదా అయ్యగారు. కాశీబుగ్గలు అయినట్టు బాగా మంది వస్తారేమో అని భయపడి తాళం వేసిండు అనుకునేరు, కాదు. వందలేళ్ల చరిత్రున్న రామలింగేశ్వర గుడిని అటు పాలకులు ఇటు అధికారులు పట్టించుకుంటలేరట. గుడికి రావాల్సిన దీపధూప నైవేద్య నిధులు రాకుండా పెండింగ్ పెట్టిరట. ఆ బకాయిలు ఇయ్యకపోయే వరకు గుళ్ళె నిత్యం దీపధూపాలు పెట్టాలంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ ఏం చేస్తూ అని అలిగిన పంతులు ఇట్లా పండుగ నాడు గుడికి తాళం పెట్టిండు. ఇక భక్తులు ఊరి పెద్ద మనుషులు అయ్యగారు గట్లెందుకు తాళం పెట్టినామని బయసు పెట్టుకుంటే, అయ్యా భక్తులంటే నాకు గౌరవమే గాని దేవునికి దీపం పెట్టేటందుకు సమరు లేకుంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ చెప్పురి, నా బాధ ఏందో మీకు తెలియాలని ఇట్లా తాళం పెట్టినా గానీ ఇంకో తీరులో మాత్రం కాదని ఇక ఊరి పెద్ద మనుషులకు గోస చెప్పుకున్నాడు అయ్యగారు. పండుగ నాడు దేవునికి పూలదండేసే పరిస్థితి కూడా లేదు నా తానా అని అయ్యగారు చక్కగా గుళ్ళకెళ్ళి వెళ్ళిపోతుంటే అటు ఊరోళ్ళు అయ్యగారు మీరు ఏడికి పోయేది లేదని వాళ్ళు అవతలికెళ్ళి తాళం పెట్టిరు అయ్యగారు బయటకు పోకుండా. ఇక జరసేపు బాగానే బయసైంది. గుడికి నిధులు ఇస్తలేరని అట్లెట్లా తాళం పెడతావు అయ్యగారు, పండగ పూట అందరు వస్తే దేవుని మొక్కుకొని ఇవ్వకుండా వెళ్ళిపోతావు పద్ధతేనా అని వచ్చినోళ్ళు జర గరమయ్యరు. నువ్వు పూజలు చేయకుండా ఎట్లా పోతావు చూస్తామని ఇక కొందరు గుడి గేటుకు బయట నుంచి తాళం పెట్టే వరకు ఇక ఆడున్న పెద్ద మనుషులు సందాయించారు. ఇక అప్పుడు అయ్యగారు అలక వీడిండు, మళ్ళా వచ్చి అందరికి పూజలు చేసి పంపించిండు.